Abhaya foundation యొక్క ఫౌండర్ అయినటువంటి బాలచందర్ సార్ గారు అనేక సోషల్ యాక్టివిటీస్లో మనం ముందు స్థానంలో ఉంటారు, ప్రథమ స్థానంలో ఉంటారు. మన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే మన తెలంగాణ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఈ ఇన్స్టిట్యూషన్స్ కోసం అని చెప్పేసి బోధన్ స్కూల్ మనకు తెలుసు, వేలే స్కూల్, తర్వాత వికారాబాద్, ఇలా చాలా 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 స్కూల్స్లో సార్ అసలు వారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మన ఇన్స్టిట్యూషన్కి ఏదైతే అవసరమో విద్యార్థులు, మీరు ముఖ్యంగా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు మీరు వాడుకోవడానికి, మీకు అందుబాటులో ఉండడానికి అనేక సౌకర్యాలను సార్ కల్పించి ఉన్నారు.
పొద్దున సమాజంలో ఇది నాకు చెప్పలేదు ఎవడు అనుకోకండి. ఓకేనా? ఓకేనా?
గోవిందా! జీవితం మాదే, జీవము మాదే. 10 సూత్రాలను పాటిద్దాం, సురక్షితంగా ఉంటాము. ఈ రోజు నుండి జాగ్రత్తగా ఉంటాము, సహాయం కోరుతాము, భద్రతా సామాగ్రి ఉంచుకుంటాము, గట్టిగా అరుస్తాము. అపరిచిత వ్యక్తులు జాగ్రత్తగా ఉంటాము, బ్యాడ్ టచ్ అలౌ చేయము. అనంత శక్తి మాదే, భయంగా ఉంటాము, ప్రతిఘటిస్తాము, నిరోధిస్తాము, ఫైట్ చేస్తాము, బాధని పంచుకుంటాము. అవసరమైతే 100, 1098 కాల్ చేస్తాము. ఇదే మా ప్రతిజ్ఞ.
చాలా విషయాలు యాక్టివిటీస్తో పాటు డ్రామాటిక్గా, థియేట్రిక్గా మీకు చాలా విషయాలు చెప్పారు. మేము చాలా కృతజ్ఞులం సార్. చాలా మంచి విషయాలు చెప్పారు స్వామి. మీరు ఇంకొకసారి కూడా వచ్చి ఇంకా చాలా విషయాలు షేర్ చేసేది ఉందన్నారు. We are always welcome. మేము కూడా పిల్లలందరూ సిద్ధంగా ఉంటారు వినడానికి. మీరు తప్పకుండా ఇంకా మంచి విషయాలు మాకు షేర్ చేయాలని కోరుతున్నాము. మీ యొక్క రాక మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ధన్యులం మీరు వచ్చినందుకు.